Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదూ? ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయము నాలుగో వచనాన్ని మనం చూస్తే, నీ బాధను నీ ప్రయాసమును నీ చేత చేయించబడిన కఠిన దాస్యమును కొట్టివేసి యెహోవా నిన్ను విశ్రమింపచేయు దినము నీవు బబులోను రాజును గూర్చి అపహాస్యపు గీతం ఎత్తి ఎలాగూ పాడుదువు. బాధించిన వారు ఎట్లు నశించిపోయిరి, రేగుచుండిన పట్టణము ఎట్లు నాశనమాయను. దేవుని బిడ్డలు చెరలోనికి వెళ్ళిపోయారు. ఎందుకనంటే వారు దేవుని మీద తిరుగుబాటు చేసిన విధానాన్ని బట్టి బబులోను చెరకు వారు అప్పగింపబడినప్పుడు వారిని దేవుడు మరలా బయటికి తీసుకుని వచ్చాడు. దేవుడు వారి యొక్క బాధ, శ్రమలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు బాధను అనుభవించారు. చెరలో వారు బాధను, వేదనను, దాస్యమును వారు అనుభవించినట్లుగా మనం చూస్తాం. ఎంతగా వారు నలిగిపోయారు, వారి జీవితాలు నలిగిపోయి దేవుణ్ణి స్తుతించలేకపోయారు. అయితే ఇప్పుడు దేవునిని స్తుతిస్తూ ఉన్నారు. పాపం వలన అవమానం, బాధ, దుఃఖము, కన్నీరు వస్తూ ఉంది. అయితే దేవుని నువ్వు నమ్ముట వలన, దేవుని యందు విశ్వాసం ఉంచడం వలన వాటన్నిటి నుంచి విడుదల నీకు కలుగుతుంది. మనిషి ఒక అవిధేయత చేసినప్పుడు వీడు త్రాగుబోతోడండి, వీడు వ్యభిచారుడని చెప్పి ఒక ముద్ర పడుతుంది. తన జీవితకాలం అంతా కూడా ఆ ముద్ర అతని మీద ఉండిపోతుంది. యేసు రక్తము చేత నువ్వు కడగబడినప్పుడు పరిశుద్ధునిగా నువ్వు తీర్చబడతావు. ఇప్పుడు చెరలో నుంచి వారు విడిపించబడిన తర్వాత దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. ప్రభు వారిని విడిపించాడు. ఎందుకనంటే ఆయన చెప్తున్నాడు, యాకోబు యందు ఆయన జాలి పడెను, మన యందు ఆయన జాలిని చూపించాడు. మనం ఆ స్థితిలో ఉన్నప్పుడు జాలి కనికరము కలిగినటువంటి దేవుడు. మనం ఆరాధించేటువంటి ప్రభువు జాలి కలిగినటువంటి వాడు, కనికరము కలిగినటువంటి వాడు. అందును బట్టి వారి మీద ఆయన జాలి పడ్డాడు. దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. వారి మీదే కాదు, నీ మీద నా మీద కూడా ఆయన ఏం చేస్తున్నాడు? జాలి చూపుతున్నాడు. ఆయన తన జాలిని మన ఎడల చూపించాడు. అందుకనే మనం ఈ రీతిగా సజీవులుగా ఉన్నాం. ఆయన తన కృపను, తన యొక్క కనికరమును మన ఎడల చూపించాడు ప్రియులారా. కనుకనే మనం ఈరోజు ఈ రీతిగా ప్రభువుని ఆరాధించగలుగుతున్నాం. కనుక ప్రభువు సన్నిధిలో వారు గీతమెత్తి ఈ రీతిగా పాడుతున్నారు. మనల్ని బాధించిన వారు ఎక్కడ, ఆ పట్టణం ఏమైంది అనేటువంటి విషయాన్ని గురించి వారు కీర్తన ఎత్తి పాడగలుగుతున్నారు. ఒకప్పుడు చాలా బాధను అనుభవించారు, వేదనను అనుభవించారు, దాస్యమును అనుభవించారు. కానీ దేవుడు ఆ భారము నుంచి విడిపించాడు, బాధ నుంచి విడిపించాడు. దేవుడు అంటున్నాడు కదా, మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం మనం చూస్తే, ప్రయాసపడి భారం మోసుకుని వచ్చిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానన్నాడు. నీ బాధను, నీ ప్రయాసను, నీ యొక్క దాస్యమును నేను చూచాను. దేవుడు చూచేటువంటి వాడు. నువ్వు పడుతున్నటువంటి ప్రయాస, నువ్వు పడుతున్నటువంటి బాధ, దుఃఖము అన్నీ ప్రభు చూస్తున్నాడు. నీ బాధను తీసివేసి విశ్రాంతినిచ్చేవాడు, శాంతినిచ్చేవాడు, నెమ్మదినిచ్చేవాడు, సమాధానమునిచ్చేటువంటి వాడు. ప్రభు దగ్గరికి రాగలుగుతున్నావా? ప్రభు యొద్దకు వచ్చినప్పుడు నీకు శాంతినిచ్చేటువంటి వాడు. ఆయన పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం మోస్తున్నాడు. ఏ ప్రయాసతో ఉన్నావు?
ఎలాంటి ప్రయాసం నువ్వు అనుభవిస్తూ ఉన్నావు? ఎలాంటి బాధ నువ్వు అనుభవిస్తూ ఉన్నావు? ఎలాంటి దుఃఖమును అనుభవిస్తున్నావు? ఎలాంటి దాస్యమును నువ్వు అనుభవిస్తూ ఉన్నావు? ఉంటే దేవుని యొక్క చేతి నీడలోనైనా ఉండాలి, దేవుని భారాన్ని కాడి క్రిందన్నా ఉండాలి, లేదా సాతాను కాడి క్రింద నువ్వు ఉండాలి. దేవుని కాడి క్రింద నువ్వు లేకపోతే సాతాను కాడి క్రింద నువ్వు నలిగిపోతున్నావు. సాతాను కాడి క్రింద నువ్వు నలిగిపోతున్నప్పుడు నీకు బాధ, వేదన, దుఃఖము, ఆ యొక్క కాడి నీకు ఎంతో అశాంతిని కలిగిస్తుంది. దేవుని కాడి అది సులువైనది, అది తేలికైనది, అది నెమ్మదిని, సమాధానాన్ని, శాంతిని ఇచ్చేటువంటిది. ప్రభు గాయపడిన హస్తపు నీడ యొద్దకు నువ్వు వచ్చినప్పుడు ఆయన నిన్ను తన కృపచేత బలపరిచి నడిపించేవాడు. కనుక నీ ప్రయాసం చూస్తా ఉన్నాడు. కనుక ప్రభువుకి అప్పగించుకో. నా ప్రయాస అంతే, నా జీవితకాలం అని దుఃఖించవద్దు. ప్రభు దగ్గరికి రా. ప్రభు తన యొక్క వాగ్దానాన్ని నీకు ఇచ్చి, ఆయన తన వాగ్దానంతో నిన్ను బలపరిచి నీ జీవితంలో నెమ్మదిని, సమాధానాన్ని ప్రకటించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నువ్వు చేసే ప్రతి పనిలో ఆయన వాత్సల్యతను నీకు అనుగ్రహించాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. దేవుని చేతులకు అప్పగించుకుని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడానికి స్తుతులు. మా ప్రియబిడ్డల్ని చేతుల్లో పెడుతున్నాం. ఈ మాటలు ద్వారా బలపరచబడటానికి నానా నీ కృపను మాకు అనుగ్రహించండి. నీ ప్రియబిడ్డలందరినీ గాయపడిన హస్తం దగ్గర తీసుకొస్తున్నాం ప్రభు. వారి యొక్క బాధను, వారి ప్రయాసను, వారి యొక్క కఠినమైనటువంటి పరిస్థితుల నుంచి విడిపించి నీ కార్యాలు జరిగించండి. నూతన కార్యాలు జరిగించండి నాయన. నూతన పరుచుచున్నాను నీ వాగ్దానాలు నీ బిడ్డల పక్షంగా స్థిరపరిచి నడిపించమని, సమస్త మహిమ మీరే పొందుకొనమని, ఈ దినము వారి పనులన్నిటిలో నీ సన్నిధి వారికి తోడుగా ఉంచి నడిపించమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.